ప్రజా సమస్యలు చెబితే డబ్బులు ఇవ్వండి, అభివృద్ధి చేస్తామని జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అనుచితంగా మాట్లాడుతున్నారని బీజేపీ నాయకులు మండిపడ్డారు. గత 3 నెలలుగా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని వరద ముంపు ప్రాంతాల్లో చర్యలు చేపట్టాలని వివిధ రూపాల్లో నిరసన తెలిపిన మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యంగా వ్యవహరించి నిన్న ఉదయం 2 గంటల వర్షానికి అంబేద్కర్ కాలనీ, ఎంప్లాయీస్ కాలనీలోని కొన్ని ఇళ్లలోకి వరద నీరు చేరుతూ ఉంటే వరద ముంపు బాధితులు ఫోన్ చేసిన కమిషనర్ లిఫ్ట్ చేయలేదని బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు దృష్టికి బాధితులు తీసుకుని రాగా స్పందించి కమిషనర్కి ఫోన్ చేస్తే స్పందించలేదని వరద ముంపు బాధితులు పెట్టిన వీడియోలు వివిధ ప్రెస్ గ్రూపుల్లో కొలకాని రాజు పోస్ట్ చేయగా ఆ వీడియో చూసిన కమిషనర్ బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజుకి ఫోన్ చేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతూ నువ్వు డబ్బులివ్వు అభివృద్ధి చేస్తా అంటూ వ్యంగ్యంగా మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేసి ధర్నా నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కమిషనర్ బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు మాట్లాడుతూ గత సంవత్సరం ఈ సంవత్సరానికి ముందే 2 సంవత్సరాల పన్ను వసూలు చేసి రాష్ట్రంలోనే పన్ను వసూలులో మొదటి స్థానంలో నిలిచిందని 3 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నా అని గొప్పలు చెప్పుకుంటున్న కమిషనర్ ఈ 3 నెలలుగా ఒక్క రూపాయి కేటాయించి కొత్తగా కాలువలు నిర్మించలేరా? వరద ముంపు ప్రాంతాల్లో అభివృద్ధి చేయటం నీకు ఇష్టం లేదా? కమిషనర్లు వచ్చే పనులే చేస్తారా అని నిలదీశారు. నిన్న మీరు ఫోన్లో డబ్బులు ఇవ్వు పనులు చేస్తా అని అనడం నువ్వు అధికారివా లేక రాజకీయ నాయకుడివా అని ఎద్దేవా చేశారు. నీకు అభివృద్ధి పనులు కావాలంటే ఆఫీసులో కూర్చోవడం కాదు, ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోవాలని కరీంనగర్ ఎంపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని కలిసి నిధులు తెచ్చుకోవాలని సలహా ఇచ్చారు. ఇప్పటికైనా ప్రజా సమస్యలపై నిర్లక్ష్యం చేస్తే ఇంకా ప్రజలను కలుపుకుని ప్రజా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, జీడి మల్లేశం, శీలం శ్రీనివాస్, రమారెడ్డి, దొంతుల రాజకుమారు, పల్లపు రవి, కైలాసకోటి గణేష్, బచ్చు శివన్న, మోతే స్వామి, ఇటుకాల స్వరూప, నిరూపరాణి, కనుమల్ల లక్ష్మి, రాచపల్లి ప్రశాంత్, బూరుగుపల్లి రాము, శనిగరపు రవి, విజిగిరి రవీందర్, శ్రీవర్తి ప్రవీణ్, మురికి మహేష్, యాన్సాని సమ్మయ్య, కురిమిళ్ల అశోకు, ఆకుల పోచయ్య, మేదరి శంకర్, విజేందర్, మంతని అశోకు, గుర్రం పరశురాములు పాల్గొన్నారు.
బీజేపీ అంటే అలుసా, కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ.
వద్దురా నాయన, వద్దు వద్దు నాయన, వద్దు వద్దు నాయన, వద్దు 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 వద్దు. ముప్పుని ఏంటనే
వైఖరి వరద ముంపు ప్రాంతాలపై జనతా జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో జూన్ 10 తారీఖు కూడా మేము మున్సిపల్ కమిషనర్ గారిని ప్రత్యేకంగా కలిసి స్వయంగా మేమే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చినాం. Housing board, Ambedkar colony, employees colony, Maruti Nagar, రావణపల్లిలో వరద ముంపు ప్రాంతాలు బాగుంటాయి, వీటిని మీరు ప్రత్యేక చొరవ తీసుకోవాలి, మీరు కొత్తగా చీఫ్ కమిషనర్ సార్ అని చెప్పి వినతి పత్రం ఇచ్చినాం. వాటిని పరిష్కరిస్తా అని చెప్పి నవ్వు కూడా చెప్పిండు. ఆ తర్వాత నెల రోజులకి జూలైలో కూడా మేము గాంధీ చౌరస్తా నుండి ఇక్కడి వరకు మున్సిపల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టినాం, దానికి స్పందన లేదు. మొన్న మా బీజేపీ కార్యకర్త హౌసింగ్ బోర్డులో అమరణ నిర్దీక్ష కూర్చుంటే 15 రోజుల లోపల చేస్తారని చెప్పి వాళ్ళ అధికారులని మేనేజర్ గారిని పంపి మాకు హామీ ఇచ్చారు మీడియా ముందరనే. అది ఇప్పటికి 25 రోజులైంది, దానికి స్పందన లేదు. నిన్న పొద్దుగాల 6 గంటల నుండి 8:30 వరకు అతి భారీ వర్షం కురిసింది, అది అందరూ మనం చూసినాం. దానికి వరద వస్తుంటే వాళ్ళు బాధితులందరూ వీడియో పెట్టిర్రు. మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేస్తే చేయకపోతే మాకు చేసిర్రు, అన్న ఇట్లా అంబేద్కర్ కాలనీలో కృష్ణా కాలనీలో వరద వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుంది అన్న, మా ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అంటే ఆ వీడియోలు మాకు పంపితే మేము మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేస్తే రెస్పాండ్ కాలేదు. 8:45కి చేసినాం, రెస్పాండ్ కాలేదు. మళ్ళీ ఒక 5 నిమిషాలు చేసినాం, రెస్పాండ్ కాలేదు. మేము ఒక పావుగంట సేపు చూసి అదే వీడియోలు ప్రెస్ మీడియాలో మన జమ్మికుంట మున్సిపాలిటీ గ్రూపులలో వివిధ గ్రూపుల్లో పెడితే 9:26 నిమిషాలకి గ్రూప్లో మెసేజ్ చూసినాక మాకు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. అంటే ఈయన అధికార లేకుంటే రాజకీయ నాయకుడు అనుకుంటున్నా, లేకుంటే అధికార పార్టీకి తొత్తు అనుకుంటున్నా? నువ్వు ఏమనుకుంటున్నావు కమిషనర్? ఇవి ఇప్పుడు వరద ముంపు ప్రాంతాలపై నీ నిర్లక్ష్య వైఖరి ఏందో ఈ మీ తేల్చేదాకా కూడా, నీ అంతు తేల్చేదాకా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
అయినప్పటికీ కూడా ఇంకా జమ్మికుంట మున్సిపాలిటీలో మాత్రం ప్రతి వార్డులో వెళ్తే ఇంకా మాకు రోడ్ వేయండి, మోరీలు వేయండి అడుక్కునే పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. మరి కట్టిన పనులన్నీ ఎక్కడ పోతున్నాయి అర్థం కావట్లేదు. రీసెంట్గా మా వార్డుకి కూడా ఒక రోడ్డు శాంక్షన్ అయింది 14th ఫైనాన్స్లో. రోడ్డు వేయడానికి కాంట్రాక్టర్ వేస్తలేడని ఏఈ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తప్పించుకుంటాడు. నాకు కాంట్రాక్టర్ నెంబర్ ఇచ్చి మీరు మాట్లాడుకోండి మేడం కాంట్రాక్టర్ని, ఆయన నాకు చేస్తలేడు అంటున్నాడు. కమిషనర్కి ఫోన్ చేస్తే కూడా కమిషనర్ రెస్పాండ్ లేదు. ఆ కాంట్రాక్టర్ నాకు ఫోన్ చేసి అమ్మ మాకు ఫండ్స్ వస్తలేవు, ఆగిపోయినాయి, నేను వేస్తా వేస్తా అని ఇప్పటి 4 నెలలు కాలయాపన చేస్తాడు. ఇంకా కాంట్రాక్టర్ నెంబర్, నా నెంబర్ కాంట్రాక్టర్కి ఇచ్చేసి కాంట్రాక్టర్ని కాంట్రాక్టర్ ద్వారా నన్ను రిక్వెస్ట్ చేసుకుంటారు తప్ప ఏఈ గారు వస్తారు అక్కడికి, కమిషనర్ వస్తారా, వర్క్ చేస్తారు. ఇట్లనే అన్ని సమస్యలు ఉన్నాయి మన మున్సిపాలిటీలో. ముఖ్యంగా అంగడిలో మనకు మంగళవారం వస్తే నడవడానికి లేదు, వెహికల్స్ పోవడానికి లేదు. వస్తాను వాళ్ళు ప్రతిసారి కూడా వాళ్ళ పనులు మాత్రం ఆ కాంట్రాక్టర్ ఎవరో పట్నాయన అంగడి వేలం వేస్తారు కదా, పట్నాయన మాత్రం వసూలు చేసుకుంటాడు పోతాడు. మరి ఆ సమస్యను ఎవరు పరిష్కరించాలి? మీరే ప్రజల హితం కోసం పనిచేయండి, మీ పబ్లిసిటీ కోసమో మీ షో పెట్టడానికి పనిచేయకండి. వచ్చి కూడా 4 ఫోటోలు దిగడము, కమిషనర్ ప్రజలు అందుబాటులో ఉంటాను పేపర్లో వేసుకోవడం కాదు. ప్రజలకు ఏం కావాల్సిన పనులు చేయండి. ఇప్పుడు మనం రోజుకి ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకొని అనుకుంటామా? ఇప్పుడు వర్షాకాలం వచ్చి కాలం మీదకి వచ్చింది, ఇప్పుడు వెళ్ళి పైపులు వేస్తే ఎట్లా అన్నట్టు మీరు ఇన్ని 3 నెలలు ఏం చేసిండ్రు? మీరు 3 నెలలు 4 నెలల కంచెలు మేము ఎప్పటి నుంచో మేము వచ్చి మీకు లెటర్స్ ఇవ్వడమే సరిపోతున్నది.
జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్య వైఖరి చేస్తున్నాడు. గత 3 నెలలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక వార్డులలో మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, లోకల్ ప్రాంతాల్లో ఇబ్బంది ఉందని చెప్పినప్పటికీ కూడా ఆ పైపులు తెచ్చుకొని గ్రామ మున్సిపల్ ఆఫీస్లో పెట్టింది, కానీ ఎక్కడ పైపులు కూడా నువ్వు సాఫ్ చేయలేదు. నిన్న వర్షం వచ్చిన తర్వాత వర్షాని కాలం మధ్యాహ్నం ఇలా మేము పొద్దున మా పట్టణాధ్యక్షుడు ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాండ్ కాకుండా ఉండేసరికి మేము గ్రూప్లో సెండ్ చేయడం జరిగింది. తర్వాత ఆయన ఫోన్ చేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, పైసలు ఇవ్వని చెప్పడం. పైసలు ఎవరిస్తారండి కమిషనర్ గారు? నువ్వు పోయి స్టేట్ గవర్నమెంట్ అర్జీ పెట్టుకో, లేదా మంత్రి గారికి అర్జీ పెట్టుకో, మేము ఇప్పిస్తాం పైసలు. నువ్వు ఓకే కూర్చుంటే పైసలు ఎట్లా ఇక్కడ?
జమ్మికుంట అభివృద్ధి చేయాలంటే నువ్వు ప్రభుత్వ అధికారులు అడగాలి, ప్రభుత్వాన్ని పోయి అర్జీ పెట్టుకోవాలి. నువ్వు మా ఎంపీ గారికి అర్జీ పెట్టుకో, మేము పైసలు ఇప్పిస్తాం. నువ్వు ఫస్ట్ పైసలు ఇస్తే ఎవరు ఇస్తారు అనుకుంటారు? మీరు ఆఫీస్లో కూర్చొని మాట్లాడకుండా అభివృద్ధి చేయకుండా వాడి వీడని చెప్పేసి రోడ్లన్నీ కబ్జా అవుతున్నాయి, మోర్లన్నీ కబ్జా అవుతున్నాయి. వాటికి పర్మిషన్ ఇస్తారు మీ అధికారులు, మీ కింద స్థాయి మీరు కూడా. వాటిని ఫస్ట్ ఆపండి, డ్రైనేజ్ క్లియర్ అవుతుంది. మీరు అవి చేయకుండా కూర్చుని మాట్లాడి ఇష్టం మాట్లాడితే ఖబర్దార్ కమిషనర్ గారు, మీరు అలాంటి మాట్లాడుకోకపోతే బీజేపీ ఆధ్వర్యంలో అనేక ఆజ్ఞాపనలు చేసి మీ సస్పెండ్ అయ్యేందుకు పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
రావాలి, కమిషనర్ రావాలి, మేనేజర్ స్థాయి అధికారిని పిలిపించి ఈయన ఫోను ఆన్ చేసి ఫోన్లో వాయిస్ ఇస్తాడు. అంటే ఈయనకు ఆఫీసులో కూర్చుండి మాట్లాడే అంత సమయం పడుతుంది. కానీ అక్కడ ప్రజా సమస్యల పైన ఒక వ్యక్తి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే పట్టించుకునే పాపన పోలేదు. వాస్తవంగా చెప్తాను అని అంటే ఈయనకు బీజేపీ అంటే పడది, బీజేపీ నాయకులు అంటే అంతకంటే పడది. ఎందుకనంటే ఆయన ఏంటిది, ఆయన వ్యవస్థ ఏంటిది, ఆయన చూసే విధానం ఏంటిది మాకు కనబడతా ఉన్నది. అధికారివి నిన్ను సారని మేము సంబోధిస్తే నువ్వు మమ్మల్ని సారని సంబోధించాలి, లేకుంటే అన్నాన్ని సంబోధించాలి. ఏంది భయ్ నీ రికార్డింగ్ ఉన్నది ఇక్కడ. పట్టణ అధ్యక్షునిపై అనుచిత వ్యాఖ్యలు చేసినావు, అంతకుముందు మమ్మల్ని అంబేద్కర్ జయంతి రోజు దళితులను అవమానించినావు. మొన్నటికి మొన్న మేము గాంధీ చౌరస్తా నుంచి ఇక్కడి వరకు పాదయాత్ర చేసి పలు సమస్యలపై నీకు వినతి పత్రం ఇచ్చి మేము ఇక్కడ ధర్నా చేస్తే నిమ్మకి నీరెత్తినట్టున్నావు. అంటే నీకు పైసలు మేము ఇవ్వాలి, పైసలు ఇవ్వాలంటే నువ్వు ఎవరి దగ్గరికి పోవాలి? రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి పోవాలి, రాష్ట్ర ప్రభుత్వానికి అర్జీ పెట్టుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వాటిని తీసుకొని అభివృద్ధి చేయాలి తప్పించి నువ్వు మమ్మల్ని పైసలు అడిగితే నువ్వెందుకు ఇక్కడ ఉన్నది?
పట్టణంలో గత 3 నెలల క్రితం ప్రతి సంవత్సరం housing board colony, Krishna colony, employees colony, Ganesh Nagar ప్రాంతాల్లో, వరద ప్రాంతాల్లో, అంబేద్కర్ కాలనీ ప్రాంతాల లోపల వరదలు వచ్చేసి ప్రతి సంవత్సరం నిరుపేదలు చాలా ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి మేము కమిషనర్ గారికి 3 నెలల నుంచి హెచ్చరిస్తున్నాం వారికి. ఎందుకు అంటే వర్షం ఈ సంవత్సరాలు వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, వరద ప్రాంతాలన్నీ మునిగిపోతే మళ్ళీ వాళ్ళు కోలుకోలేరని చెప్పి వారిని మేము 3 సార్లు ఇప్పటి వరకు కలిసి వినతి పత్రం ఇచ్చినా కానీ ఈ రోజు వరకు స్పందించకుండా, నిన్న వర్షం పడుతుంటే కూడా మా పార్టీ నాయకులు వారికి ఫోన్ చేస్తే స్పందించకుండా 12 గంటలకు వెళ్ళి మేము వర్షంలో తిరిగినాం, వరద అంతా అయిపోయిన తర్వాత వర్షంలో ఉన్నామని చెప్పి చూపించడం కోసం ప్రయత్నం చేస్తున్న కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సీడీఎంఏ గారిని కోరుతున్నాం.